కానీ మాత్రం ఈ ధనుసు రాశి వారికి రెండు గోవులు పడ్డాయండి చాలా వరకు శుభ సూచకం ఉంది గ్రహాలు మంచిగా ఉన్నాయి వారి జాతక బలంలా వారు ఏ పని చేసినా కానీ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది ముఖ్యంగా మాత్రం వ్యాపార విషయంలో కుటుంబ విషయంలో ధన విషయంలో ధాన్య విషయంలో కానీ ముఖ్యంగా మాత్రం పర్సనల్ లైఫ్లా కెరీర్ విషయంలో సంతాన విషయంలో కళ్యాణ విషయంలో ధన విషయంలో రుణ విషయంలో అన్ని విషయాల్లో వీరు మాత్రం ముందంజ ఉండే అవకాశం ఉంటుందండి వీరి జాతక బలంలా చూడాలంటే మాత్రం నమ్మిన పని జయమవుతుంది వీరి జాతక బలానికి ముఖ్యంగా ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుంది వీరికి ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా మాత్రం ఆ భగవంతుడు దయ వలన ఎక్కడ పోయినా వీరి గ్రహాలు అనుకూలంగా ఉన్నది కాబట్టి మూల నక్షత్రం సరస్వతి నక్షత్రం నక్షత్రంలో పుట్టినవారు సరస్వతి దేవత నక్షత్రంలో పుట్టినవారు కలిసి వస్తుంది పూరాశాడ నక్షత్రం వారికి మాత్రం కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ పూరాశాడ నక్షత్రం వారు శ్రీ మహాలక్ష్మిని విష్ణుమూర్తిని పూజ చేయటం పూజ చాలా వరకు మంచిదండి అలాగే వీరి జాతకానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం అమ్మవార్లకు పూజ చేయటం మంచిది కానీ కులదేవతను ఆరాధన చేయడం మంచిది అలాగే గ్యాస్ వ్యాపారం కావచ్చు తైల వ్యాపారం కావచ్చు అలాగే ఫైనాన్స్ రంగం వ్యాపారం కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఉంది షేర్ మార్కెట్ రంగం వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది పెట్టుబడి పెట్టే వ్యాపారం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది ఎన్ను ఇసుక ఇటుక అలాగే మాత్రం సిమెంట్ రంగం వ్యాపారంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది రియల్ ఎస్టేట్ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది ఇక విద్యాస్థానంలో చూడాలంటే మాత్రం కరెక్ట్ మాత్రం పాలిటెక్నిక్ చదువు అలాగే మాత్రం లాసేట్ ఐసెట్ చదివేవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది అలాగే వీరు జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం బీఈడి చదివేవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది ఇంజనీర్ రంగం వారి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వైద్యశాస్త్రంలో చదివేవారు కూడా తిరుగు ఉండదు అలాగే మేనేజ్మెంట్ వ్యాపారం చేసేవారు బిజినెస్ చేసేవారు ఎంబీఏ కోర్స్ చదివేవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది గురుబలం ఉన్నదండి బాలలకు బాలికలకు పెద్దలకు అందరికీ మంచి ఫలితాలు కనబడతాయి బయట దేశం వెళ్ళాలనుకునేవారు ఏ దేశం ఏనే ప్రాంతం వెళ్ళాలనుకునేవారు తప్పకుండా వారి కోరిక నెరవేరే అవకాశం ఉంది అలాగే స్వదేశం నుంచి విదేశం రావాలనుకునే వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వివాహ విషయంలో మాత్రం జీవిత భాగస్వామితో వీరికి అదృష్టం వస్తుందండి స్త్రీలకైనా పురుషులకైనా కానీ వివాహం మీద ఏమైనా దోషాలు చిక్కులు చికాకులు ఉంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేయడం నాగేంద్రుడిని పూజ చేయడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా రాజకీయ రంగంలో అయితే వీరికి తిరుగు ఉండదు వీరి పేరు మీద ఖచ్చితంగా మాత్రం వీరు ఏ పార్టీలో ఉన్నవారైనా సరే మాత్రం ఖచ్చితంగా మాత్రం విజయం పొందే అవకాశం ఉంటుంది విపరీతమైన రాజయోగం ఉంటుంది విపరీతమైన ఆకర్షణ శక్తి ఉంటుంది ఎక్కడ పోయినా వీరికి గౌరవాదులు లభించే అవకాశం ఉంటుంది మాట వాక్చుతులు మంచిగా నడిచే అవకాశం ఉంటుంది ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి మాట్లాడే అవకాశం ఉంటుంది ధనముందిగా కానీ విడిసిపడే అవకాశం ఉండదండి వీరు లేవని బాధపడరు శుక్రవారం గురువారం అనుకూలత ఉంటుంది వీరి జాతక బలానికి రుణం శుక్రవారం ఇవ్వటం కానీ తీసుకోవడం కానీ చేయవద్దండి మంగళవారం ఇవ్వటం కానీ తీసుకోవడం కానీ చేయొద్దండి చేయవద్దండి వీరి పేరు మీద ముఖ్యంగా మాత్రం వీరి జ్యోతిష్య బలంలో మాత్రం కొత్త స్థానం కట్టాలనుకునే వరకు తిరుగు ఉండదు అలాగే ఇల్లు మార్పిడి చేయాలనుకునే తిరుగు ఉండదు కానీ వారు ఉండే ప్రాంతం మార్చాలనుకునే వారు కూడా తిరుగు ఉండదు అలాగే భార్య భర్తలతో మాత్రం గొడవలు వచ్చి దూరమైన వారు దగ్గర అయ్యే అవకాశం చాలా వరకు ఉంటుంది వివాహం ఇష్టప్రకారం చేసుకోవాలని స్త్రీలకు కావచ్చు పురుషులకు కావచ్చు అనుకూలత ఉంటుంది పెద్దల్ని ఒప్పించి చేసుకునే అవకాశం ఉంటుంది చేసుకున్న భాగస్వామి నుంచి వీరికి అదృష్ట యోగం ఉంటుంది అలాగే సంతాన విషయంలో కూడా తిరుగు ఉండదు కానీ మాత్రం గర్భిణీ స్త్రీలకు వారు కోరుకున్న సంతానం కలిగే అవకాశం ఉంది అమ్మాయి అనుకుంటే అమ్మాయి అబ్బాయి అనుకుంటే అబ్బాయి ఇప్పుడు పోయే వారికి ఇష్టం వారి మనసులో ఉన్న ఇష్టం సిద్ధించే అవకాశం ఉంటుందండి వీరి జాతక బలానికి మాత్రం ఏడు సోమవారాలు కానీ ఏడు మంగళవారాలు కానీ కరెక్ట్ మాత్రం జాతక బలానికి లింగేశ్వరుడి దర్శనం చేయడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి అలాగే నవగ్రహాన్ని ధ్యానం చేయడం నవగ్రహాన్ని పూజ చేయడం తైలాభిషేకం చేయడం చాలా వరకు మంచిది చతుర్థ స్థానంలో శని కూడా రాబోతుంది కాబట్టి కొద్దిపాటి ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి ఆకస్మికంగా ఆరోగ్యంలో ప్రభావం చూపించే అవకాశం ఉంది జాగ్రత్తగా ఉండాలి వీరి జాతక బలానికి అనుకూలమే ఉంటుంది ఒక రకంగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది కేతు జాప్త్యం అంటే ధనుసు రాశి వారిది కాబట్టి మాత్రం రాహు అంటే వారికి మంచిదే కానీ ఒక రకంగా చూడాలంటే మాత్రం ఇతరుల మీద ఆధారపడద్దు అంటారు కానీ తప్పకుండా ఆధారపడాల్సి వస్తుంది ఒక్కోసారి లక్ష రూపాయల గుర్రం కూడా కింద పడే అవకాశం ఉంటుంది అలాగే ఒక్కోసారి దేనికి పనికిరాని ఒక చిత్తు కాగితం కూడా పనికొచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇతరులను మీరు దగ్గర తీసుకోవడం మంచిది కానీ మీరు జాతకంలో చూడాలంటే మాత్రం అయిన వారు కానీ కావచ్చు కాని వారు కావచ్చు పడరాని వారు కావచ్చు శత్రువులు కావచ్చు మిత్రులు కావచ్చు ఒక పని అవసరం పడ్డదంటే మన కోసమే కాదు వారి కుటుంబం కోసం కావచ్చు వారి వృత్తి కోసం కావచ్చు వ్యాపారం కోసం కావచ్చు లేకుంటే నలుగురు మంచి జరిగే సమాజంలో జరిగే పని కోసం మాత్రం ఇతరులు నమ్మటం చాలా వరకు మంచిది కానీ మాత్రం కాంట్రాక్ట్ రంగంలో ఉన్నవారికి ఉండదు వీరి జాతకానికి గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో చూడాలంటే లేనిపోని నిందలు తప్పకుండా వస్తాయండి ఐఏఎస్ ఐపీఎస్ రంగం వారికి రెవెన్యూ రంగం వారికి ఇబ్బందులు చెక్కులు చికాకులు తప్పవు కానీ మాత్రం నీటిపారుదల శాఖ వారు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి మున్సిపల్ రంగం వారికి చికాకులు తప్పవు అలాగే వీరు జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం ఆర్టీసీ రంగం వారికి రైల్వే డిపార్ట్మెంట్ వారికి ఇబ్బందులు తప్పవు అలాగే వీరు జ్యోతిష్య బలంలో మాత్రం ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది ఆ కళాకారులకు మాత్రం వీరు జ్యోతిష్యం నైంటీ నైన్ తొంభై తొమ్మిది శాతం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి టీవీ కళాకారులు సినీ కళాకారులు అని మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది డైరెక్టర్ నిర్మాతలు కరెక్ట్ మాత్రం గీత రచయిత రాసేవారు గాయని గాయకులు సాంకేతిక నిపుణులు అందరికీ మాత్రం లక్ష్మ్రద యోగం ఉంటుంది వీరి జాతక బలానికి ఖచ్చితంగా వీరి జాతక బలానికి చూడాలంటే లక్ష్మీ స్వామిని పూజ చేయటం అన్నదానం చేయటం గోదానం భూదానం సువర్ణదానం వస్త్రదానం చేయటం కానీ మాత్రం ఈ సంవత్సర బలం చూడాలంటే ముఖ్యంగా అరిష్టకాల యోగం చాలా ఉన్నదండి కొన్ని కనీసం నలభై నాలుగు దేశాల నుంచి పడితే యాభై దేశాల వరకు అరిష్టకాల యోగం ఉంది అందులో మన భారతదేశం కూడా ఒక ఉపఖండమే ఇలా చాలా బహుళమైన దేశం ఇది ఈ దేశంలో కూడా కొన్ని ప్రాంతాల విపరీతమైన పోగడలు జరిగే అవకాశాలు ఉన్నాయి నష్టాలు జరిగే అవకాశాలు ఉన్నాయి ప్రతి రాశి మీద ప్రతి నక్షత్రం మీద చాలా వరకు విధ్వంసకరమైన యోగాలు ఉంటాయి కాబట్టి అలాంటి దరిద్ర చిక్కులు చికాకులు పోవాలంటే ఖచ్చితంగా మీరు కులదేవతను ఆరాధన చేయటం నరసింహస్వామి హోమం చేయటం సుదర్శన హోమం చేయటం చాలా వరకు మంచిది విని చూసి ఆచరించే వారికి మంచి పనులు కలుగుతాయండి శుభయోగాలు కలుగుతాయండి శుభం భూయ